విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. జూలై చివరన జరగబోయే గ్రూప్ 2 ఎగ్జామ్లో తప్పనిసరిగా విజయం సాధించాలి అంటే ఆ రోజు మీరు విజయ దుందుభి మోగించాలి. మీకు కావలసిన గ్రూప్ 2 ఉద్యోగం సాధించాలి అంటే మీరు తప్పనిసరిగా కొన్ని పనులు చేయవలసి ఉంటుంది. దానిలో మొట్టమొదటి పని ఏమిటి అంటే, మీరు రోజూ గెలవండి. ఈ రోజు నుండి ఆ రోజు తప్పనిసరిగా మీరు గెలుస్తారు. అకస్మాత్తు విజయాలు, అర్ధరాత్రి అద్భుతాలు ఎక్స్పెక్ట్ చేయకండి, అవి సాధ్యం కావు. నువ్వు ఆ రోజు విజయం సాధించాలి, ఉద్యోగం సాధించాలి అని అనుకుంటే, ఆ రోజు పరీక్ష అద్భుతంగా మీరు రాయాలి అని మీరు అనుకుంటే, ఈ రోజు నుండి ప్రతిరోజు నువ్వు గెలవాలి, ప్రతిరోజు నువ్వు విజయం సాధించాలి. అదెలాగండి అంటే, మీరు ఒక టైం టేబుల్ ప్రకారం చదువుతున్నారు. ఈరోజు పాలిటీలో ఒక లెసను, ఏపీ హిస్టరీలో ఒక లెసను, సైన్స్ అండ్ టెక్నాలజీలో ఒక లెసను కంప్లీట్ అవ్వాలని మీరు టార్గెట్ పెట్టుకున్నారు. ఈరోజు 6:00 అయినా, రాత్రి 10 అయినా, 11 అయినా, 12 అయినా, 1 గంట అయినా, 2 అయినా మీరు ఆ లెసన్స్ కంప్లీట్ చేసిన తరువాతే మీరు నిద్రపోతే ఈరోజు మీరు అనుకున్నది సాధించినట్టు లెక్క, మీరు విజయం సాధించినట్టు లెక్క. అలా ప్రతిరోజు మీరు అనుకున్న టైం టేబుల్ ప్రకారం, ప్రణాళిక ప్రకారం మీరు గనుక విజయం సాధిస్తూ వస్తే జూలై 28న మీ విజయాన్ని ఎవ్వరూ ఆపలేరు అనే విషయాన్ని మరిచిపోకండి. ఇది మొదటి అంశం. మనం రోజూ గెలిస్తేనే మనం అనుకున్న రోజున అనుకున్న విజయము అనేది మనం సాధించడం జరుగుతుంది. ఇక రెండవది, గ్రూప్ 2లో మైనస్ మార్కులు ఉన్నాయి కాబట్టి ఈ మైనస్ మార్కుల నుండి తప్పించుకోవటం ఎలా? మైనస్ మార్కులు అసలు ఎందుకు పెడతామంటే, ఒకటి, ఒక క్వశ్చన్కి ఆన్సర్ల విషయంలో మనం కన్ఫ్యూజ్ అవ్వటం వల్ల. అసలు కన్ఫ్యూజన్ ఎందుకు వస్తుంది అంటే కాన్ఫిడెంట్ లేకపోవటం వల్ల. అసలు కాన్ఫిడెంట్ ఎందుకు ఉండదు అంటే ప్రాక్టీస్ లేకపోవటం వల్ల. మీరు సైకిల్ తొక్కేటప్పుడు మొదటిసారి కొంచెం ఇబ్బంది పడతారు, అలా 4-5 సార్లు తొక్కగా చివరికి సైకిల్ హ్యాపీగా మీరు నేర్చుకుంటారు. అలాగే కన్ఫ్యూజన్ నుంచి మీరు బయటకు రావాలి అంటే మీరు చేయాల్సింది ఏమిటి అంటే రివిజన్. మనకి సహజంగా రెండు ఆప్షన్స్ దగ్గర కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం. ఆ కన్ఫ్యూజన్ మనకి పోవాలి అంటే రివిజన్ అనేది చాలా చాలా ముఖ్యము. మీరు కనీసం 2 సార్లు రివిజన్ చేసుకునే విధంగా మీ యొక్క ప్రణాళికను సిద్ధం చేసుకోండి. జూలై ఎండింగ్లో ఎగ్జామ్ కాబట్టి దాదాపుగా జూన్ నెల, అదేవిధంగా జూలై నెల ఉన్నాయి, కనీసం చివరి 20-25 రోజులైనా సరే మీరు రివిజన్కి కేటాయించండి. కనీసం 2 సార్లు మొత్తం సిలబస్ని అంతటినీ రివిజన్ చేయండి. లేకపోతే కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఇదా ఆన్సర్ ఇదా, ఇదా ఆన్సర్ ఇదా అని ఎందుకు వస్తుందంటే ఒక్కసారే చదవటం వల్ల, 2-3 సార్లు మనకి రివిజన్ లేకపోవటం వల్ల మనకు అలా అనిపిస్తుంది. అలా కాకుండా 2-3 సార్లు ఒక అంశాన్ని మీరు చూస్తే మీ ఐ మెమొరీలో అయినా సరే ఆ విషయం ఉండిపోతుంది. అప్పుడు ఈజీగా మీరు ఆన్సర్ చేయగలుగుతారు. ఇక గ్రూప్ 2లో మీరు తప్పనిసరిగా విజయం సాధించాలి అంటే మీరు చేయాల్సినటువంటి మరో ముఖ్యమైన పని ఏమిటి అంటే టెస్ట్లు వ్రాయటం. కనీసం వారానికి 1 కానీ 2 కానీ తప్పనిసరిగా టెస్ట్లు వ్రాయండి. ఎందుకంటే మీలో ఉన్న బలం ఏమిటి, బలహీనత ఏమిటి అనేది తెలుస్తుంది, మీ స్థానం ఏమిటి అనేది తెలుస్తుంది, మీ ప్రిపరేషన్ ఎలా వెళుతుంది అనే విషయం తెలుస్తుంది, మీ లోపాలను మీరు సరిదిద్దుకోవడానికి ఒక అవకాశాన్ని ఇస్తుంది. Shyam Institute మీకోసమే ఆన్లైన్లోనూ ఆఫ్లైన్లో కూడా గ్రూప్ 2కి టెస్ట్ సిరీస్ నిర్వహించడం జరుగుతుంది. మీరు గెలవాలి అంటే గెలిపించడానికి మేము ఎప్పుడూ సిద్ధంగానే ఉంటామనే విషయాన్ని మర్చిపోకండి. సో విద్యార్థులారా, మీరు గ్రూప్ 2 విజయం సాధించటానికి ఆల్రెడీ ఎలక్షన్స్ రిజల్ట్ కూడా వచ్చేసింది కాబట్టి చాలామంది ప్రభుత్వ ఉద్యోగులు గ్రూప్ 2 సాధించాలి అనుకున్నటువంటి వాళ్ళు సెలవులు పెట్టి ప్రిపేర్ అవ్వటానికి అవకాశం ఉంటే సెలవులు పెట్టి మీరు గ్రూప్ 2 ప్రిపరేషన్ కొనసాగించండి. ఎందుకంటే ఇది చాలా ఎక్కువ ఇది ఎక్కువ ఉద్యోగాలతో ఉన్నటువంటి నోటిఫికేషన్. ఇలాంటి నోటిఫికేషన్ మళ్ళీ మళ్ళీ వస్తుందో రాదో మనకు తెలియదు. కాబట్టి ఉన్న అవకాశాన్ని ఉపయోగించుకోండి, విజేతలుగా నిలబడండి. మళ్ళీ చెబుతున్నాను, ఈ మొత్తం ఎపిసోడ్లో అతి ముఖ్యమైనది మీరు రోజు గెలిస్తే జూలై 28న జరిగేటటువంటి గ్రూప్ 2 ఎగ్జామ్లో 100% మీరు గెలుస్తారు. లేకపోతే మనం మన యొక్క పరాజయాన్ని మనమే కొని తెచ్చుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి రోజు గెలవండి, గ్రూప్ 2లో విజయం సాధించండి. గెలుస్తారని నేను ఆశిస్తూ, గ్రూప్ 2 ఉద్యోగం సాధించి మా ముందు నిలుస్తారని మేము ఆశిస్తూ ముగిస్తున్నాను. Thank you. జై హింద్.